JANABHERI NEWSకి స్వాగతం. అంగన్వాడీలకు మద్దతుగా సమ్మెలో పాల్గొన్న తల్లిదండ్రులు, పిల్లలు. తొమ్మిదవ రోజుకు చేరిన అంగన్వాడీల సమ్మె. బాపట్ల జిల్లా పంగులూరులో సమ్మె చేస్తున్న అంగన్వాడీలకు బుధవారం అంగన్వాడీ పిల్లలు, తల్లిదండ్రులు మద్దతు తెలిపారు. తల్లిదండ్రులు మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన కోరికలను ప్రభుత్వం పరిష్కరించి సమ్మె విరమింపచేసే కృషి చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తొమ్మిదవ రోజు తహసీల్దార్ కార్యాలయం ముందు వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు సమ్మె విరమింపబోమని అంగన్వాడీలు స్పష్టం చేశారు.
జగన్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాద నమస్కారములు. మాది జే పంగులూరు మండలము, పంగులూరు గ్రామము. మా పిల్లలు పది రోజుల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు, ఇళ్ళకాడే ఉంటున్నారు. మేము పనులకు పోయే వాళ్ళము. మేము మా పిల్లల్ని చూసుకుంటా ఇంటికాడే ఉంటున్నాము. మాకు పనులకు పోతేనే మాకు ఇల్లు గడిచేది. మా పిల్లలు స్కూల్కి పోవడం లేదు, ఇళ్ళకాడ ఉండడం వల్ల మాకు ఏ పనులు జరగట్లేదు. వాళ్ళ న్యాయమైన కోరికల్ని తీర్చాలని కోరుకుంటున్నాము.
రెడ్డికి జే పంగులూరు మండలం పంగులూరు గ్రామంలోని అంగన్వాడీ కార్యకర్తలందరూ ఇక్కడ తొమ్మిదవ రోజు శిబిరం వద్ద సమావేశమయ్యాము. ఈరోజు సమావేశంలో మాకు న్యాయమైన కోరికలను తీర్చమని మా తాళాలను కూడా సచివాలయ సిబ్బంది స్వాధీనం చేసుకున్నారు. కావున మా మేము మా న్యాయమైన కోరికలు తీర్చే వరకు ఈ సమ్మెను కొనసాగిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము.
నేను ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. నేను హెల్పర్ని. కానీ మాకు తగినంత వేతనం రావట్లేదు. మాకు పని భారం చాలా ఇదిగా ఉన్నది. తొమ్మిది ఎనిమిది తొమ్మిది గంటలకు వెళ్ళి సాయంకాలం నాలుగింటి దాకా చేస్తున్నాం సార్. మమ్మల్ని ఎవరూ గుర్తించట్లేదు. కానీ మాకు సాలీ సాలం జీతాలతో ఏడు వేలు ఇస్తున్నారు మాకు. చంద్రబాబు ఉన్నప్పుడు ఆరు వేలు ఇచ్చారు. జగన్ అన్న వచ్చాక వెయ్యి రూపాయలు పెంచాడు సార్. మేము సమయంగా కావాలని నిన్ను కా ఇది చేసుకున్నాం సార్. కానీ మమ్మల్ని మీరు గుర్తించట్లేదు. మా బాధలు ఇచ్చేసి కనికరించాలని ఈ సమ్మెని నువ్వు ఎప్పుడైతే మాకు ఇది చేస్తావో ఆ రోజు మేము నిర్ణయించుకొని నిధులకి హాజరవుతాం సార్.
యాత్రలో చెప్పారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్పిన మాట తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా వేతనాలు పెంచుతామన్నారు. కానీ తెలంగాణలో పదమూడున్నర వెయ్యి, మీరు పెంచింది వెయ్యి రూపాయలే, పదకొండున్నరేను. తెలంగాణ కన్నా వెయ్యి తక్కువ ఇచ్చి మూడు యాప్లు అదనంగా ఇచ్చి పనులు చేయించుకుంటున్నారు సార్. ఇది ఎక్కడ న్యాయము? ఈ విధంగా మమ్మల్ని టెంట్ల కింద ఈ రకంగా కూర్చోబెట్టడం బాగుంటలేదు సార్. తొమ్మిది రోజుల నుంచి మా విధులు లేవు సార్, మాకు కనీస వేతనాలు లేవు. మేము అడుగుతున్న కనీస వేతనమే కదా సార్. మీ ఎమ్మెల్యేకి వాళ్ళకి ఫండ్స్ ఫండ్స్ పెంచుకోవటానికి డబ్బులు అయితే వస్తాయి సార్, అంగన్వాడీ వర్కర్కి ఇవ్వడానికి డబ్బులు రావా సార్? ఈ విధంగా.